కార్మిక కళాక్షేత్రంగా వెలసిల్లిన సిరిసిల్ల మరోసారి ఇప్పుడు ఉరిసిల్లగా మారుతున్నది. గత 4 మాసాలుగా వస్త్ర పరిశ్రమ పూర్తిగా బంద్ కావటంతో ఉపాధి లేక అప్పుల పాలయ్యి ఇవాళ కార్మికులు ఆత్మహత్యల బాట పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడే సిరిసిల్ల పట్టణ కేంద్రంలో పద్మనగర్లో సాయి అనేటువంటి 25 ఏళ్ల యువకుడు నిరుద్యోగిగా వివాహం కూడా చేసుకోనటువంటి పరిస్థితులలో కుటుంబ పోషణంతా తండ్రి పక్షవాతంతో బాధపడుతూ, తల్లి బీడీ కార్మికురాలుగా, సొంత ఇల్లు కూడా సరైనటువంటి ఇల్లు నోచుకోక అత్యంత పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి ఈ కుటుంబ పోషణకర్తగా ఉన్నటువంటి సాయి మరణం అనేటువంటిది ఇది అకాల మరణం అని చెప్పేసి ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకొని ఇప్పటికైనా ఇది చివరి ఆత్మహత్యగా మార్చాలి అని చెప్పేసి ప్రభుత్వం అంటే, ఈ వస్త్ర పరిశ్రమ ఎంతైతే బకాయి పడి ఉన్నటువంటి 2,83,00,000 ఏదైతే బాకీ ఉందో, 283 కోట్ల బకాయి ఏదైతే ఉందో ఆ బకాయిని తక్షణమే విడుదల చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే 18 కోట్ల రూపాయల యారన్ సబ్సిడీ కూడా బకాయి ఉంది ప్రభుత్వం. గత ప్రభుత్వం అని చెప్పేసి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం అనేదానికంటే ప్రభుత్వంలో ఎవరున్నారనేటువంటిది పెండింగ్ బకాయిల్ని తక్షణమే విడుదల చేసి ఆత్మహత్యల్ని ఆపాలంటే ఇమ్మీడియట్లీ సాంచెలు ప్రారంభం కావటం తప్ప మరొక మార్గం లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పెండింగ్ బకాయిల్ని విడుదల చేయాలి. ఈరోజు సాయి కుటుంబం ఆ పక్కనే తంగలపల్లిలో మల్లేశం చనిపోవటం అనేటువంటి జరిగింది. అక్కడ 60 ఏళ్ల కురువృద్ధుడు, ఇక్కడ 25 ఏళ్ల నవయువకుడు, ఇలాంటి వాళ్ళు చనిపోతే పరిస్థితులలో ఈ పవర్లూమ్కి సంబంధించినటువంటి అధికారులు, వస్త్ర పరిశ్రమకు సంబంధించిన అధికారులు అనారోగ్యం బారిన పడి చనిపోతున్నారు అనేటువంటి తప్పుడు నివేదికలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఇది ఆకలి చావులతో చనిపోతున్నటువంటి ఆత్మహత్యలు, ఇవి అప్పుల భారంతో చనిపోతున్నటువంటి ఆత్మహత్యలు. వీటిని గుర్తించ నిరాకరించినప్పుడు ప్రభుత్వాలు ఏ వైఖరిని తీసుకోవడం అనేటువంటిది సరైంది కాదు. అందుకనే ఈ కుటుంబానికి ఇప్పటి వరకు ఇటీవలి కాలంలోనే 5గురు అకాల మరణం చెందారు. ఈ 5గురు కుటుంబాలకు కూడా ఈరోజు ఇక్కడ మనం సాయి కుటుంబం దగ్గర ఉన్నాం. ఈ సాయి కుటుంబానికి 25 లక్షల రూపాయలు ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అట్లాగే తంగలపల్లిలో కూడా పొద్దస్తమానం ఏ దారం మీదనైతే పనిచేసి జీవితాన్ని గడుపుతున్నాడో ఆ దారంతో ఆ తాడుతోటే ఊరేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ వార్పిన్ కార్మికుడు సాయి చనిపోయిండు, అక్కడ పవర్లూమ్ కార్మికుడు మల్లేశం చనిపోయిండు. కాబట్టి యువకులు వృద్ధులు అనే తేడా లేకుండా ఆకలి చావులు, అదేవిధంగా అప్పుల భారాలు ఏదైతే మీద పడుతున్నాయో వీటన్నిటిని ప్రభుత్వం గుర్తించాలి. అధికారులు తప్పుడు నివేదికలు మానుకోవాలి. తక్షణమే వెంటనే పనిని ప్రారంభించి ఆత్మహత్యల్ని నివారించాలని, సిరిసిల్లలో మరో ఆత్మహత్య జరగకుండా ఉండాలంటే తక్షణమే 283 కోట్ల రూపాయల పెండింగ్ బకాయి విడుదల చేయాలని, యారన్ సబ్సిడీ విడుదల చేయాలని, కార్మికులని ఆత్మహత్యల వైపు కాకుండా కార్మికుల్ని ఉపాధి వైపు నడిపించే విధంగా ప్రభుత్వం చొరవ చూపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని సిపిఎం రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాను.